జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, యమధర్మరాజు వారు ఒకానొక ఘట్టంలో మరణిస్తారు. ఎవరి వల్ల మరణిస్తారు? కారణం తెలుసుకుందాం ఈరోజు. మార్కండేయ చరిత్రలో యమధర్మరాజు వారు పరమశివుని చేతిలో మరణిస్తారు. కారణం, మార్కండేయుడిని యమపాశంతో బంధించాలని యమధర్మరాజు వారు భూలోకం వస్తారు. మార్కండేయుడు మెడకు యమపాశం వేయగా మార్కండేయుడు వెళ్ళి ఆ లింగాకారాన్ని కౌగిలించుకుంటాడు. ఈ పాశం వెళ్ళి లింగాకారానికి తగలగానే పరమశివుడు ప్రత్యక్షమై యమధర్మరాజు వారిని తన యొక్క ఎడమ కాలితో సంహరింప చేస్తారు పరమశివుడు. తర్వాత మార్కండేయుడి కోరిక మీద యమధర్మరాజు వారిని పరమేశ్వరుడు జీవింప చేస్తారు. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.